ఈరోజు ఛత్రపతి శివాజీ సేన ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో ఎటు చూసినా కాషాయమయమై ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎవరైతే తల్లి మాట కోసం స్వరాజ్య కాంక్షలు రగిలించి ఈ దేశపు యువత రక్తంలో దేశభక్తిని నింపారో, ఎవరైతే ఈ భారతదేశం యొక్క శీల శౌర్య పరాక్రమాలను ప్రపంచానికి చాటి చెప్పారో ఆ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క వ్యక్తిత్వాన్ని, ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క విలువల్ని, ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క వారసత్వాన్ని ఈ యొక్క తరం కోసం, ఈ యొక్క బిడ్డల కోసం, సమాజంలో నింపడం కోసం గత 6 సంవత్సరాలుగా ఛత్రపతి శివాజీ సేన ఈ శివాజీ ఉత్సవాల్ని నెల్లూరు నగరంలో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా నెల్లూరులో ప్రారంభించడం జరిగింది. ఇది 7వ సంవత్సరం శివాజీ సేన ఈ శివాజీ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంది. దీంట్లో వేలాది సంఖ్యలో సింహపురి ప్రజలు చుట్టుపక్కల జిల్లాల నుంచి, జిల్లా నలుమూలల నుంచి, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, జాతులకి అన్నిటికీ కూడా అతీతంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మా ఉద్దేశం ఒక్కటే, ధర్మం కోసం మీరు ఒక అడుగు ముందుకు వేస్తే మీకోసం శివాజీ సేన 10 అడుగులు ముందుకు వేస్తుంది, శివాజీ స్ఫూర్తితో పనిచేస్తుంది అన్న విషయాన్ని ప్రజలకు తెలియజేయడం కోసం, శివాజీ మహారాజ్ యొక్క విలువల్ని నేటి తరంలో నింపడం కోసం శివాజీ సేన ఈ ఉత్సవాలు నింపుతా ఉంది. దేశభక్తి ఉన్నటువంటి యువకులు, దేశభక్తి ఉన్నటువంటి మహిళలే ఈ దేశాన్ని నిర్మించగలుగుతారన్నటువంటి ఒక దాన్ని శివాజీ సేన బలంగా విశ్వసిస్తా ఉంది. ఆ ప్రకారమే ముందుకు పోతా ఉంది. మాకు సహకరిస్తున్నటువంటి శివాజీ సేన సైనికులు, వాళ్ళు లేకపోతే ఈ కార్యక్రమం లేదు. రేయి మొదలు కష్టపడి ఏర్పాట్లు చేయడం దగ్గర నుంచి, జెండా కట్టడం దగ్గర నుంచి ప్రతి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి శివాజీ సైనికులకు, అదేవిధంగా మాకు సహకరిస్తున్నటువంటి దాతలకు, మీడియా వారికి, మున్సిపల్ సిబ్బందికి, పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ శివాజీ మహారాజ్ స్ఫూర్తిని సమాజంలో నింపుదాం, మన బిడ్డల్ని శివాజీ మహారాజ్ లాగా తయారు చేద్దామని చెప్పి శివాజీ సేన పిలుపునిస్తా ఉంది. జై భవానీ, జై శివాజీ.